కూడా పట్టుకొని చంపివేశారన్నది అర్థమవుతుంది. అది పేపర్లో కూడా క్లియర్గా రాశారు. వెంటాడి ముందు రోజు నుంచి పట్టుకొని చంపివేశారు. చంపివేసి ఎన్కౌంటర్ కట్టుకథలు అల్లుతున్నారు. మనం అందరం ఎప్పుడూ చెప్పుకుంటున్న విషయం అయినా కూడా ఈ రోజు కూడా అదే విషయాన్ని చెప్పుకోవాల్సి వస్తుంది. అదేంటంటే అక్కడ ఉన్నటువంటి ఖనిజ వనరుల కోసం దాన్ని అంబానీ ఆదాని కంపెనీలకి అప్పజెప్పడం కోసం జరుగుతున్నటువంటి హత్యాకాండ ఇది. రాహుల్ గాంధీతో సహా అర్బన్ నక్సలైట్లుగా ఈరోజు ప్రకటించబడటం అనేది జరుగుతుంది. నిన్నగాక మొన్న కూడా ఆ సబర్మతి ట్రైన్ను ఎవరు తగలబెట్టారు అనేది కూడా ఆయన మిత్రుడు చెప్తున్నాడు. మనం అందరం యూట్యూబ్లో చూస్తున్నాం. మరి దీన్ని మనం అన్నిటిని కూడా ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. పహల్గామ్ కానీ పుల్వామా కానీ ఈ దాడులన్నీ ఈ మావోయిస్టుల పేరుతో జరుగుతున్నటువంటి హత్యలు, ఎందుకంటే ఆదివాసీల మీద హత్యలు అత్యాచారాలు మావోయిస్టుల పేరుతోనే జరుగుతున్నాయి. అక్కడ ఉన్నటువంటి వాళ్ళని ఆయుధాలుగా ఉపయోగిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ చేతికి ఆయుధాలు ఇచ్చి సమాచారాన్ని కనుక్కొని వీళ్ళందరినీ కూడా హత్యలు చేయటం జరుగుతుంది. పూర్తిగా ఆదివాసీ నిర్మూలన జరుగుతుంది. ఆదివాసీ నిర్మూలనే కాదు, ఈరోజు నిజంగా చెప్పాలంటే దేశ ప్రజల్ని నిర్మూలించడం అనేది జరుగుతుంది. ఒక మతము కులము పేరుతో జరుగుతుంది. అట్లాగే అక్కడ ఉన్నటువంటి అడవులను నరికివేస్తే, ఆదివాసీలను ఎళ్ళగొడితే, అడవులను నరికేస్తే మనకు ఆక్సిజన్ ఎక్కడ వస్తుంది? ఈరోజు ప్రకృతి వైపరీత్యాలు మేము ఎన్నో సంవత్సరాల నుంచి హక్కుల సంఘాలుగా మాట్లాడుతున్నాము. ప్రకృతి వైపరీత్యాలు జరుగుతాయి. నలభై పర్సెంట్ ఉన్నటువంటి అడవులు ఈ రోజు ఇరవై మూడు పర్సెంట్కి వచ్చినాయి. ఆ ఇరవై మూడు పర్సెంట్లో కూడా ఇంకా తవ్వేస్తే నదులు మొత్తం ఎండి బూడిదైపోతుంది. మనకి ఆక్సిజనే అందదు. ఆక్సిజన్ కూడా కొనుక్కొని బతకలేని వా ఎట్లా బతుకుతాం? బోకే లేని వాళ్ళము ఆక్సిజన్ ఎక్కడి నుంచి తీసుకొచ్చుకొని బతుకుతాం? ఎక్కడ కొనుక్కొని బతుకుతాం? కాబట్టి ప్రజలందరూ కూడా ప్రజల హక్కుల కోసం మాట్లాడాల్సినటువంటి అవసరం. ఏది మాట్లాడినా మాట్లాడకపోయినా మీరు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి వచ్చారు కాబట్టి ఆ రాజ్యాంగ ఉల్లంఘన అనేది జరగవద్దు, జరగనీయకూడదు. మీరు రాజ్యాంగాన్ని ఎందుకు ఉల్లంఘిస్తున్నారు అనేది మనం అందరం కూడా ప్రశ్నించాలి. ఈ విధమైనటువంటి హత్యాకాండను ఆపివేయాలి, వాళ్ళతో చర్చలు జరపాలి అనేది బంధుమిత్రుల సంఘంగా మాట్లాడుతూ, అట్లాగే ఆ గరియాబందులో ఎవరైతే వాళ్ళందరూ కూడా ప్రజల కోసం వాళ్ళ తమ తమ ప్రాణాలని అర్పించారు, వాళ్ళ జీవితం మొత్తాన్ని కూడా సర్వస్వం త్యాగం చేసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ వినమ్రంగా జోహార్లు అర్పిస్తూ ఇప్పుడు సిఎల్సి నుండి లక్ష్మణన్న మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
జోహార్ అమర వీరులకు, జోహార్ జోహార్ అమర వీరులకు, అమర్ హై బాలకృష్ణ అన్న, అమర్ హై బాలకృష్ణ అన్న, రెడ్ సాల్యూట్ బాబు అన్న.
జోహార్ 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 జోహార్. అమర హై అమర హై అమర హై అమర హై. Red salutes, red salutes.